నమస్తే, welcome to Suman TV Siddipet. Osmania యూనివర్సిటీకి వందేళ్ల ఘన చరిత్రనైతే ఉంది. కానీ దానికి అనుబంధంగా పనిచేస్తున్న సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉస్మానియా యూనివర్సిటీలో భాగంగా పీజీ క్యాంపస్ ఉంది. అలాగే ఇక్కడ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ hostel వసతులు అయితే ఉన్నాయి. కానీ దాన్ని సరైన పద్ధతిలో నిర్వహిస్తలేరు. వివిధ సమస్యల మీద వాళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, మీ సమస్యలు ఏందో చెప్పండి.
యాజ్ ఆఫ్ నో మేము ఇక్కడ జాయిన్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. జాయిన్ అయ్యే ముందు ఇక్కడ hostel ఉంది అని చెప్పారు. కానీ మేము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ hostel మాత్రమే ఉంది, ఫెసిలిటీస్ ఏం లేవు. ప్రతి ఒక్కదానికి ప్రాబ్లమే. ఫుడ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, కనీసం ఎలక్ట్రిసిటీ విషయంలో కూడా. ఇప్పుడు మమ్మల్ని సెల్ఫ్ కుకింగ్ చేసుకోమని చెప్పారు. మేము ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ యూజ్ చేస్తున్నాం. దానికోసం మళ్ళీ మమ్మల్ని అంటారు, ఎందుకంటే మీరు అవి యూజ్ చేయడం వల్లే మీకు పవర్ కట్ అవుతుంది అనేసి. ఆల్మోస్ట్ సిటీ మొత్తం ఉంటుంది, ఈవెన్ బాయ్స్ హాస్టల్ కూడా పవర్ ఉంటుంది, ఎక్సెప్ట్ గర్ల్స్ హాస్టల్. ఎందుకంటే మాకు ఫుడ్ ప్రొవైడ్ చేయలేదు, మేమే వండుకోవాలి, మేమే సెల్ఫ్ కుకింగ్ చేసుకోవాలి, మేమే ఖర్చు పెట్టుకోవాలి. సో ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ యూజ్ చేయడం వల్లనే ఇక్కడ మీకు పవర్ ఉండట్లేదు అని చెప్తారు. కాకపోతే దాన్ని ఆ ప్రాబ్లం ఫేస్ చేయడానికి కారణం మాకు ఇక్కడ ఫుడ్ సఫిషియెంట్గా పెట్టకపోవడమే, అది ఒకటి. అండ్ అనదర్ థింగ్, ఒకసారి మీటింగ్లో ఏం చెప్పారంటే మీకు ఫుడ్ పెట్టడం కాదు, ఇప్పుడు రూమ్కి కూడా రెంట్ కట్టాలి మీరు అన్నట్టు అదొకటి ప్రాబ్లం రేజ్ చేశారు. మళ్ళీ మేము క్వశ్చన్ చేయకుండా ఉంటే ప్రతి ఒక్కటి మాది మేమే చేసుకోవాల్సి వస్తుంది. పేరుకు మాత్రమే యూనివర్సిటీ అంతే. ఇప్పుడు మేము సెకండ్ ఇయర్, మా 2 ఇయర్స్ అయిపోయింది మా స్టడీ, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. కాకపోతే మాకు అట్లాంటి హక్కులు లేకున్నా కూడా మా తర్వాత వచ్చే జూనియర్స్కైనా అట్లాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మేము కాలేజ్కి వచ్చి హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత హాస్టల్లో జాయిన్ అయ్యే ముందు 9,500 కట్టాలి, మీన్స్ కేటగిరీ వైజ్ కట్టాలి అని చెప్పారు. లైక్ ఒకరికి 8,500, ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 8,500, మా 8,120, మాకు 9,120, ఓసీ వాళ్ళకి 10,120, అట్లా కేటగిరైజేషన్ వైజ్ డివైడ్ చేసి మనీ కట్టించుకున్నారు. అది నార్మల్గా మెస్ ఫీ కింద యూనివర్సిటీలో కూడా ఉంటుంది అని చెప్పారు. మేము దాంట్లో హాఫ్ కట్టి జాయిన్ అయినాం. అప్పుడు క్యాటరింగ్ నుంచి లైక్ పర్ మంత్ మాకు 125 పడ్డది. అప్పుడు ఒక డే పర్ డే 125 పడ్డది. మంత్లీ ఎక్కువైంది, 3,500 కంటే ఎక్కువైంది. ఆ బిల్లే ఇప్పుడు 9,000 కంటే ఎక్కువ అయిపోయింది. మేము కట్టాల్సిన దానికంటే ఎక్కువ అయిపోయింది మాకు. మేము hostel అటాచ్డ్ అని స్కాలర్షిప్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మాకు పర్ మంత్ 1,500 పడుతుంది. ఆ బిల్లు ఇప్పుడు మాకు హాస్టల్లో మెస్ బంద్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 6-7 మంత్స్ కంటే ఎక్కువైంది. ఈ 9,000 కంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏమంటారు మెస్ ఫీజు ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మేము కట్టాల్సి వస్తుందేమో. వాళ్ళు అడిగినా కూడా మేము ఏం చేయలేము. వాళ్ళు చూపించండి అంటే ఏం చూపించరు. మేము రెంట్ కూడా కట్టాలంటే ఇప్పుడు పర్ మంత్ 100 రూపీస్ కడితేనే మీరు ఇక్కడ ఉంటారు, మీకు ఏం అడగకుండా మిమ్మల్ని ఉంచితే మీ ఇష్టం ఉన్నట్టు చేసుకుంటున్నారు అని ప్రిన్సిపల్ అంటున్నారు. మళ్ళీ బాయ్స్ hostel అక్కడ ఉంది. మెయిన్ ప్రాబ్లం అసలు ఇక్కడ పక్క పక్కన గర్ల్స్ హాస్టల్ బాయ్స్ hostel కట్టడానికి రీజన్ ఏంది?
ల్యాండ్ ఇప్పుడు ఇంత చుట్టుపక్కల ల్యాండ్ ఉంది కదా, పక్కన ఎక్కడో ఒక దగ్గర కట్టొచ్చు కదా, దీని పక్కన కట్టిర్రు. ఇప్పుడు మేము బయటికి వెళ్ళొద్దు, మాకు ఏదైనా అత్యవసరంగా ఏదైనా ఏమంటే కావాల్సి వస్తుంది, వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి మేము వెళ్ళొద్దు అంటారు. మేము బయటికి వచ్చినాం, ఎండాకాలంలో ఉడక వస్తుందని బయటికి వస్తే మీరు ఎందుకు వచ్చిర్రు, మీకు ఏం అవసరం, లేకపోతే మీకు ఎంత ఫ్రీడమ్ కావాలి అని మాట్లాడుతున్నారు ప్రిన్సిపల్ సార్. ఇప్పుడు మేము ఇవన్నీ రేజ్ చేసి మాట్లాడితే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఏమంటారు, ఒక సేఫ్టీ లేదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాలేజ్లో మాకు. మేము మాట్లాడితే మమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడితే నేను, తను మాట్లాడితే తను, ఎవరు మాట్లాడితే వాళ్ళనే. ఇంకొక విషయం ఏంటంటే వేరే వాళ్ళు ఇప్పుడు ఎస్సీ బీసీ స్టడీ సర్కిల్స్ ఉంటారు కదా, మేము వెళ్ళిపోతే వాళ్ళకి ఇచ్చేయడానికి రెడీ ఉన్నాం. మీన్స్ వాళ్ళు ఈ హాస్టల్స్ని ఆక్యుపై చేయడానికి రెడీ ఉన్నారు. మాతోనే చాలాసార్లు అన్నారు ప్రిన్సిపల్ సార్, మీరు లేకపోతే వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు ఏమంటున్నారట అంటే ఫస్ట్ మాకు అంటే ఈ కాలేజ్ వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత వాళ్ళని తీసుకుంటామన్నారు. కొన్ని డేస్ తర్వాత కంప్లీట్గా వాళ్ళే ఆక్యుపై చేసుకుంటే అసలు ఈ hostel బిల్డింగ్స్ ఎందుకోసం కట్టినట్టు, ఎందుకు యూజ్ అవుతున్నట్టు, అనవసరం కదా, యూజ్లెస్సే కదా ఈ బిల్డింగ్స్ కట్టి జస్ట్ పేరు కోసం ఆ ఇనాగరేషన్ రోజు గొప్పగా చెప్పుకోవడానికి తప్పితే దేనికి పనికి వచ్చింది hostel? మాకు ఆ hostel మెస్ వచ్చిన రోజు కూడా దానిలో ప్రతిరోజు పురుగులే. ఇది ఒక మోనోపోలీ లాగా తయారవుతుంది. ఇది కాలేజా లేకపోతే ఏదైనా మాఫియా అని అనిపిస్తుంది సీరియస్లీ.
పెట్టింది ఎలా ఉంది అది సరిపోదు, అందులో పురుగులు వస్తాయి. ఓకే, ఏదన్నా అడిగితే ఏమంటారు, క్వశ్చన్ చేస్తారు, సరే అమ్మా చూస్తామంటారు. ఇలాంటి మీటింగ్స్ చాలా జరిగినాయి. ఎవరో వస్తారు, డైరెక్టర్ సార్ వస్తారు, సరే అమ్మా చూస్తాం, ఇది బాగుంది, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. మేము చెప్పడం అంతేగాని ఇంతవరకు ఏ చేంజెస్ లేవు. కరెక్ట్ టైంకి వాటర్ రావు, అన్ని ప్రాబ్లం. ఆ వాటర్ కూడా క్లీన్ ఉండవు. ఆ ఒక్కదానితో అన్ని ఎవరన్నా మళ్ళీ వస్తే అవి సరిపోవు, అడిగితే ఎవరిని అడగాలి అంటారు. హెల్త్ ప్రాబ్లం కూడా మేము చాలాసార్లు మేము గర్ల్స్ పర్సనల్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి. దానికోసం మేము నైట్ ప్రిన్సిపల్ సార్కి కాల్ చేస్తే ఈ నైట్ చేస్తారమ్మా అంటారు, చేయకపోతే ఎవరిని చెప్పి అడిగారు అంటారు. ఎవరి హెల్ప్ తీసుకుందామన్నా ఎవరికి ఉండవు. ఇప్పుడు ఏం చేయాలన్నా మాకు కాలేజ్కి వెళ్ళాలి. మేము చదువుకోవడానికి వచ్చినామా లేదంటే వంట చేసుకొని తినడానికి వచ్చినామా? ప్రతి దానికి అవసరం. మేము ఎందుకు వచ్చినాం? బయట ప్రైవేట్ హాస్టల్లో ఉండాలంటే మనీ ఎక్కువ అవుతున్నాయి. ఇక్కడ కాలేజ్ hostel అని వచ్చినాం కదా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మేమే మనీ కట్టుకోవాలి. ఫస్ట్ టైం మనీ కట్టమన్నారు, సరే కట్టినాం, మన hostel మన కాలేజ్ కాబట్టి. మళ్ళీ కట్టిన తర్వాత ఆ కట్టినవి కావాలి, మళ్ళీ ఇప్పుడు మాకు కూరగాయలకి మాకు అన్నిటికీ ప్రతి ఒక్క దానికి మాకు ఫుడ్ అవసరం. అలాంటప్పుడు మేము ఎవరికని చెప్పాలి? ప్రిన్సిపాల్ సార్ చెప్తే ప్రిన్సిపాల్ పట్టించుకోడు. అనవసరమైన వాటికి మాత్రం మీరు అటు వెళ్తున్నారు, మీరు బాయ్స్తో మాట్లాడుతున్నారు, మీరు బయటికి వెళ్తున్నారు, అవి ఉంటాయి తప్పితే మరి స్టూడెంట్స్ ప్రాబ్లం ఏంటి, మరి ఫుడ్ ఉందా, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, కరెంట్ ఉండదు, నైట్ టైం లైట్స్ ఉండవు. కనీసం బాయ్స్ హాస్టల్కి ఉన్నట్టు కూడా మాకు ఉండదు. చూడడానికి లేడీస్ hostel, గర్ల్స్ ఏం చేస్తారు అది మాత్రం ఉండదు. సో మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పటి వరకు మేము 1.5 ఇయర్ అవుతుంది మాకు. ఎట్లాగో మేము ఎన్నోసార్లు మేము hostel ఓపెనింగ్ కూడా చాలాసార్లు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హరీష్ రావు సార్ వస్తే వాళ్ళ దగ్గర నిలబడి లెటర్స్ రాసి రాసి మాకు hostel కానీ ఓపెన్ చేయించుకున్నాం. ఓపెన్ చేసినాం తప్పితే hostel లేడీస్ hostel అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు కనీసం మా జూనియర్స్కైనా కనీసం వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేయాలని, ఎందుకంటే ఫుడ్ ప్రాబ్లం అంత ఈజీ కాదు కదా. ఫుడ్ చేసుకోవాలి, మార్నింగ్ లేవాలి, ఫుడ్ చేసుకోవాలి, మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి, మళ్ళీ రావాలి. ఇవన్నీ ఏంటి? ఎవరిని అడిగి ఏమన్నా అంటే మీకు చేస్తాం చేస్తాం చేస్తాం, అంతకు మించి ఏం లేదు.
క్వశ్చన్ చేస్తే టార్గెట్ చేస్తున్నారు.
టార్గెట్ చేస్తున్నారు, hostel నుంచి వెళ్ళిపోమనడం, ఎవరిని అడగకపోతే ఏం లేదు. అక్కడ వస్తే మీకు ప్రతి ఒక్క దానికి ఏమన్నా అడుగుదామంటే ఏమైతుంది అమ్మా ఉండండి, కనీసం మేము మాకు ఉండేది ఈ రూమ్ కదా, కనీసం ఈ ప్లేస్ ఎట్లా గేట్ లాక్ వేసి ఉంటుంది, మేము ఇక్కడ నిలబడితే బయట ఎందుకు తిరుగుతున్నారు, కనీసం మేము బయట నిలబడడానికి లేకపోతే అంటే మమ్మల్ని రూమ్ లేసి తాళం వేయడం ఇవన్నీ ఎందుకు?
పాములు వస్తే ఏం కాదు,
మరి అలాంటప్పుడు మేము మొత్తం మమ్మల్ని హాస్టల్లో ఉండకుండా బయట అయిపోద్ది కదా. మేము అడుగుతాం సార్ బాయ్స్కి ఎందుకు అట్లా, గర్ల్స్కి ఎందుకు ఇట్లా అంటే ఇద్దరు ఒకటేనా అమ్మ, మీకు ఎందుకు అమ్మ కంపారిజన్ అంటారు. అది మెయిన్ ప్రాబ్లం. అదే మాకు ఇవన్నీ ప్రాబ్లమ్సే.
నా పేరు కృపాకర్, నేను ఎంఏ ఎంసీ చేస్తాను, జర్నలిజం. అయితే మాకు వచ్చేసి ఫస్ట్ కాలేజీలో అడ్మిషన్ అయినప్పుడు hostel ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పారు. అందుకొరకు నేను ఇక్కడ జాయిన్ అయినా. జాయిన్ అయినాక hostel ఇచ్చిళ్ళు, రూమ్ ఇచ్చిండ్రు. రూమ్కి 4 మెంబర్స్ అయితే ఉంటున్నాం. అయితే ఫుడ్ విషయానికి వచ్చేసరికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్న. ఫుడ్ విషయంలో ఏమైందంటే ప్రతిదీ కూడా ప్రస్తుత ప్రిన్సిపల్ సార్ అంటే కోఆర్డినేటర్, ఇక్కడ ఉన్న కోఆర్డినేటర్ ఏం చెప్పిండంటే మనిషికి 3400 రూపీస్ ఇవ్వండి, మీకు ప్రైవేట్గా క్యాంటీన్ నుంచి తెచ్చి డైలీ 125 రూపీస్కి మీకు మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం lunch, evening dinner, morning tiffin పెట్టిస్తాం అనేది అని చెప్పిండ్రు. అయితే అదే అని ఫస్ట్ మంత్ మొత్తం ఒకటి కొనసాగింది, అయిపోయింది. తర్వాత మళ్ళీ స్టూడెంట్ డబ్బులు మళ్ళీ మంత్ మంత్ కట్టాలంటే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు దీంట్లో ప్రతి ఒక్కరు కూడా కొంతమంది అందరూ బడుగు బలహీన వర్గాలు, అందరూ పేద వర్గం నుంచి వచ్చిండ్రు కాబట్టి డబ్బులకు నెల నెలకు ఆర్థికంగా అనేది చాలా ఇబ్బందిగా గురైనామన్న. ఇక అప్పటి నుండి ఇది వద్దు సార్ అంటే క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ మేము ఏదే విధంగా అయితే కాలేజీకి వెళ్ళి వచ్చి మళ్ళీ వండుకొని తిని మా గ్యాస్ కానీ ఇలాంటి కుక్కర్ తెచ్చుకొని మనిషికి డబ్బులు వేసుకొని నెలకు అదే 3500 అవుతుంది 4 మెంబర్స్ ఉన్నా కానీ. అట్లా మేము డైలీ మా వండుకొని తినేసరికి లేట్ అవుతుంది. లేట్ అయ్యేసరికి అప్పటికే 11, 12 అవుతుంది. మళ్ళీ మేము చదువుకోనికి టైం దొరకట్లేదు. అయితే మాకు కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే ఈ హాస్టల్కి ప్రతి ఒక్కరికి సంబంధించింది ఏంటంటే ఇంపార్టెంట్గా మెస్ కావాలి. మేము ఏమని కోరుకుంటున్నామంటే Osmania university VC vice chancellor గారికి నేను ఒకటే కోరుకుంటాను, మాకు ఖచ్చితంగా ఎంతో తొందరగా మాకు మెస్ అనేది కల్పిస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుండ్రు, మళ్ళీ ప్లస్ యూజీసీ నెట్ కానీ ఇలాంటి ప్రిపేర్ కావాలంటే మాకు టైం సరిపోవట్లేదు. మేము పొద్దున లేచి వండుకొని తిని మళ్ళీ లేచి కాలేజీ పోయి మళ్ళీ వచ్చేసరికి టైం సరిపోవట్లేదు. కాబట్టి మేము రూమ్లో ఉండి చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నాం. కాబట్టి మాకు ఖచ్చితంగా కావాల్సింది మెస్ ఒకటైతే కావాలి. ఆ మెస్ ఉంది, అందులో టేబుల్స్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి, ప్రతి ఎక్విప్మెంట్ అంటే పరికరాలు ప్రతిదీ ఉన్నాయి. కానీ ఒక మెస్సు మాత్రమే లేదు ఇక్కడ. ఆ మెస్సు ఖచ్చితంగా నేను ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారిని నేను ఏమని కోరుకుంటానంటే ఖచ్చితంగా ఈ యొక్క ఓయూ సిద్దిపేట సబ్ క్యాంపస్కి ఇది ఒక విద్యార్థులకు ఖచ్చితంగా ఇది ఒక చిన్న విన్నపం.
నా పేరు సందీప్ సార్, నేను ఎంసీజే ఫస్ట్ ఇయర్. మాది ప్రాపర్ వచ్చేసి సంగారెడ్డి నుండి వచ్చాము. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఓయూ పీజీ కాలేజ్ అంటే అరే బాగుంటుంది కదని మంచిగా hostel కాలేజెస్ బాగుంది, బిల్డింగ్ బాగుంది, అందులో ఫుడ్ ఉంటుందా అని అడిగినాం. ఫస్ట్ ఫుడ్ ఉంటుందంటే ఎస్ ఉంటుంది, ఒక 1 మంత్ వరకు శాంక్షన్ అవుతుంది అని చెప్పారు. అరే ఫుడ్ ఉంటుంది ఉంటే బాగా మంచిగా చదువుకోవచ్చు అని మేము యాక్చువల్గా వచ్చాము. బట్ ఇక్కడ తీరా చూస్తే ఏమైందంటే లోనికి వచ్చినప్పుడు మంచి బిల్డింగ్ అయితే ఉంది, కానీ లోపల అయితే ఏం ఫుడ్ విషయంలో ఏం మెస్ ప్రొవైడేషన్ ఏం లేదు. బట్ ఏంటంటే మెస్లో అన్ని పరికరాలు ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందులో మెస్లో వర్కర్స్ లేరు, అది లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. ఇంకొకటి ఏంటంటే మేము అక్కడ కాలేజ్లో కూడా ఫస్ట్ పాజిటివ్నే చెప్పారు, మంచిగా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ 2024-25 బడ్జెట్లో 500 కోట్లు విద్యా సంస్థలకు కేటాయించింది. 500 కోట్ల కంటే అందులో 200 కోట్లు వచ్చేసి యూనివర్సిటీలకు, ఉమెన్స్ కాలేజ్కి అండ్ ఓయూకు 200 కోట్లు కేటాయిస్తే ఓయూ పరిధి కిందికి 100 కోట్లు కేటాయించింది, ఉమెన్స్ కాలేజ్కి వచ్చేసి 100 కోట్లు కేటాయించింది. ఇలా కనీస మౌలిక వసతుల గురించి అని కేటాయించింది. మేము వివిధ ప్రాంతాల నుంచి Sangareddy, Nagar Kurnool, Mulugu, different different districts, all districts ఉన్నాయి సార్ ఇక్కడ. తెలంగాణ మొత్తం ఉంది. ఇందులో రాజకీయంగా అంటే మాకు రాజకీయం అవసరం లేదు, మాకు ఫుడ్ కల్పిస్తే, మాకు ఒక వార్డెన్కు కల్పిస్తే సరిపోద్ది. ఎందుకంటే మేము చదువుకోనికి వచ్చినాం. ఇలా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నారు, అలాగే నెట్ సెట్ ఇలా కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నారు. కూరగాయలు తెచ్చుకోవాలి, మార్కెట్ పోవాలి, వచ్చి వండుకోవాలి. వండుకోవాలంటే ఈ దానికే మొత్తం టైం వేస్ట్ అయిపోతుంది. ఇక తీరా చూసేటాలకే వండుకోని పరిస్థితి ఉంది కొన్ని సందర్భాలలో. అందుకనే మాకు మేము వీసీకి కోరేది విన్నపం ఏంటంటే మాకు కనీస అవసరాలు అంటే ఫస్ట్ ఫుడ్ పెడితే చాలు సార్, మేము చదువుకొని మేము తిని చదువుకుంటాం అని మా ఒక ఉద్దేశం.
నమస్కారం, నా పేరు P Naveen Kumar, MCJ second year. ఇక్కడికి మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు hostel లేకుండే మాకు చాలా స్ట్రగుల్ అయ్యాం. అయితే మేము ప్రిన్సిపల్ సార్తో చాలా గొడవలు చేసుకొని, అంటే లైక్ చాలా అడిగి hostel లేదని చెప్పి అడిగితే లాస్ట్కి ఏబీ వాళ్ళు వచ్చినప్పుడు మేము అట్లా ఇట్లా చేసి చాలా ఇష్యూస్ అయ్యాయి. లాస్ట్కి మాకు hostel, మేము సెకండ్ ఇయర్ వాళ్ళ మేము స్ట్రగుల్ అవ్వడం వల్ల, అంటే ప్రతి ఒక్కరు స్ట్రగుల్ అవ్వడం వల్ల hostel వచ్చింది. కానీ hostel వచ్చింది, డైనింగ్ హాల్ కూడా ఉంది, డైనింగ్ హాల్లో కరెక్ట్ అయిన ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ ప్రిన్సిపల్ సార్ ఉండి అన్నారు, నార్మల్గా మీరు ఈ స్ట్రెంత్ ఎక్కువ లేదు అని చెప్పారు. ఇప్పుడు స్ట్రెంత్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి దగ్గర దగ్గర 100 మెంబర్స్ కంటే ఎక్కువనే ఉన్నారు. కానీ అయినా కూడా డైనింగ్ హాల్ ఏర్పాటు లేదు. ఈవెన్ ప్రతి ఒక్క చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈవెన్ వాష్రూమ్స్ క్లీన్ ఉండవు. ఈ వాష్రూమ్స్ ఇట్లా క్లీన్ చేయకపోతే నెక్స్ట్ వచ్చే బ్యాచ్కి అసలు యూజ్ కావు. ఈవెన్ అవుటర్స్, ఇది కాలేజ్ అంటే ఎట్లుండాలి, అవుటర్స్ అక్కడ వచ్చి డ్రింక్ చేస్తారు, స్మోక్ చేస్తారు, డ్రగ్స్ తీసుకుంటారు. ఎవరైనా లేడీస్కి ఏమైనా అయితే ఎవరు ఇష్యూ? ఈవెన్ వాళ్ళకి హాస్పిటల్ కావాలని, అది నార్మల్గా ఏమైనా నైట్ టైం ఏమైనా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి నేను మెడికల్ కిట్ కూడా ఒకసారి డైరెక్టర్ సార్ వచ్చినప్పుడు కూడా దృష్టికి తీసుకెళ్ళినాం. కానీ ఇంతవరకు ఏం లేదు. మెడికల్ కిట్ అంటే జస్ట్ ఏదో నార్మల్గా డోలో ట్యాబ్లెట్ అవి తీసుకొచ్చి గర్ల్స్ హాస్టల్లో పెట్టిరంట. అదేదో నార్మల్గా ఇక్కడ రూమ్ ఖాళీ ఉంది, ఒక క్లినిక్ లాంటి చిన్నది ఏమైనా ఏర్పాటు చేస్తే నైట్ టైం వాళ్ళకి ఏమైనా అయినప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది కదా. ఏమైనా సరే ప్రిన్సిపల్ సార్కి దృష్టికి నేను చాలాసార్లు తీసుకెళ్ళాను, కానీ నో రెస్పాన్స్. డైనింగ్ హాల్ గురించి అదే నో రెస్పాన్స్. ఇది అవుటర్స్ వచ్చి మన నార్మల్గా లేడీస్ మీద ఎవరైనా ఏమైనా వేస్తే ఏం ప్రాబ్లం అని అడిగినా కూడా ఎవరు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఈవెన్ ప్రిన్సిపల్ సార్ మీద కూడా ఒకసారి ఇట్లా చేసిర్రు, నా మీద కూడా అటెంప్ట్ చేసిర్రు అని ఆ సారే చెప్పారు. మరి అలాంటప్పుడు అక్కడ ఒక చిన్న గేట్ ఏర్పాటు చేయడానికి ఏమైంది? గేట్ ఏర్పాటు చేసి అవుటర్స్ రారు కదా, అక్కడికి వచ్చి ఆటో వాళ్ళు వస్తారు, డ్రగ్స్ తీసుకుంటారు, అది ఇది చేస్తారు. ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబుల్ అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి ఓయూ పీజీ సెంటర్లో ఇవాళ విద్యార్థులు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ పీజీ సెంటర్కు అనుబంధంగా 2 హాస్టల్స్ను నిర్మించి ఇవాళ ఆ హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులకు భోజనం పెట్టడం ఈ యూనివర్సిటీ అధికారులే కావచ్చు, ప్రభుత్వం మర్చిపోయింది అనేటువంటి విషయాన్ని పీడిఎస్యుగా ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం. ఇవాళ బాయ్స్ కాలేజ్ కానీ లేకపోతే గర్ల్స్ కాలేజ్ కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడం కాదు, ఇవాళ మీరు బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ అడ్మిషన్స్ తీసుకొని వాళ్ళకు భోజనం పెట్టేటువంటి ఒక చర్యను మీరు స్టార్ట్ చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ విద్యార్థులకు రక్షణ కోసం వాచ్మెన్ లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు మొత్తం కూడా ఇవాళ ఒక అభద్రత భావంలో ఇవాళ విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి పీడిఎస్గా మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడికి రావాలి, దీన్ని సందర్శించి విద్యార్థులతో మాట్లాడి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలి. ప్రధానంగా ఇవాళ హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేసే విధంగా ఇవాళ యూనివర్సిటీ అధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఈ వారం రోజులలో యూనివర్సిటీ అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ దీని మీద స్పందించకపోతే ఈ వారం రోజులలో చలో ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటి కార్యక్రమం కూడా విద్యార్థులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున నిర్వహిస్తాం.
చూశారు కదా, సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఉస్మానియా యూనివర్సిటీ అంటే అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఈ క్యాంపస్లో నిజంగా అక్కడ గర్ల్స్ హాస్టల్ కానీ అలాగే బాయ్స్ హాస్టల్ కానీ ముఖ్యంగా చెప్పాలంటే మెస్ సౌకర్యం అసలు లేదు. దాంతోపాటుగా వాచ్మెన్ కానీ ఇటు వార్డెన్ కానీ మౌలిక వసతులు అయితే అస్సలేవని విద్యార్థులు అయితే చాలా ఆందోళనకు గురి అవుతున్నారు. కెమెరామెన్ అంజితో భూపతి, SumanTV, Siddipet.